Hello friends, happy Sunday friends అందరికీ. సండే స్పెషల్ అయితే మా ఇంట్లో ఏమేమైతే చేసామో లంచ్ స్పెషల్ చూపిస్తాను, చూసేయండి. ఇక్కడైతే రైస్కి అయితే కడిగి పెట్టేసామన్నమాట, నానబెట్టాము, ఇంకా రైస్ అయితే వండలేదు. ఇంకా ఇక్కడైతే చికెన్ కర్రీ చూడండి, చికెన్ కర్రీ అనమాట. ఇప్పుడు ఆఫ్టర్నూను తినటానికి అనమాట chicken curry, chicken curry and రసం అనమాట. మిరియాల రసము చికెన్ కర్రీ అయితే ఇప్పుడు సండే ఆఫ్టర్నూన్ అయితే తింటామన్నమాట. ఈవినింగ్ అయితే ఫిష్ కర్రీ అయితే చేసి పెట్టేసాము చూడండి. ఇంకా సండే ఈవినింగు మళ్ళీ మండే మార్నింగు టిఫిన్లోకి అయితే ఫిష్ కర్రీ బాగుంటుందని చెప్పేసి ఇప్పుడే వండి పెట్టుకుంటే రేపటికి బాగుంటుంది కదా, అందుకని చెప్పి అయితే ఫిష్ కర్రీ కూడా చేసి పెట్టేసామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏంటో స్పెషల్ కమెంట్ చేయండి, సండే స్పెషల్ ఓకేనా? మా ఇంట్లో సండే స్పెషల్ కనుక మీకు నచ్చితే కమెంట్ చేయండి. బాయ్.